ఇప్పుడు bsnl కు మంచి రోజులు వచ్చాయి. కంపెనీ లాభాలు బాటపట్టింది. పదిహేడు ఏళ్ల తర్వాత మొదటిసారిగా రూపాయలు రెండు ఆరు రెండు కోట్లకు పైగా పెరిగింది. రెండు వేల ఏడు తర్వాత కంపెనీ ఇంత పెద్ద మొత్తంలో లాభాలను ఆర్జించలేదు. మొబిలిటీ, ఎఫ్టీటీహెచ్, లీజుకు ఇచ్చిన లైన్ సర్వీస్ ఆఫర్లలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు శాతం వృద్ధిని సాధించింది. bsnl కష్టాలు తొలగిపోయాయి. ఇప్పుడన్నీ మంచి రోజులే. అవును, కంపెనీ పదిహేడు ఏండ్ల తర్వాత మొదటిసారిగా లాభాల బాట పట్టింది. రెండు ఆరు రెండు కోట్లకు పైగా లాభాలను ఆర్జించింది. రెండు వేల ఏడు తర్వాత కంపెనీ ఇంత పెద్ద మొత్తంలో లాభాలను ఆర్జించలేదు. లాభాలు ఈ విధంగా పెరగడానికి కారణం వేగవంతమైన Network విస్తరణ, తక్కువ ధరలకు సేవలను అందించడమని నిపుణులు చెబుతున్నారు. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ముఖ్యమైన సమాచారాన్ని షేర్ చేశారు. దేశంలో Telecom రంగం ప్రయాణంలో ఈ రోజు చాలా ముఖ్యమైందన్నారు. ప్రధానమంత్రి మోదీ నాయకత్వాన్ని ఆయన ప్రశంసించారు. భారతదేశ డిజిటల్ భవిష్యత్తుకు Telecom రంగం కీలక స్తంభంగా పనిచేస్తుందన్నారు. డిజిటల్ యుగంలో భారతదేశ Telecom రంగం కొత్త శిఖరాలకు చేరుకోవడానికి ప్రధాని దార్శనికత కారణమన్నారు. సేవా సమర్పణలు, కస్టమర్ బేస్ను విస్తరించడంపై దృష్టి సారించిన ప్రభుత్వ యాజమాన్యంలోని Telecom కంపెనీకి ఇది ఒక మలుపు అని సింధియా అభివర్ణించారు. bsnl అనేక రంగాలలో మెరుగుదల నమోదు చేసింది. మొబిలిటీ, ఎఫ్టీటీహెచ్, లీజుకు ఇచ్చిన లైన్ సర్వీస్ ఆఫర్లలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు శాతం వృద్ధిని సాధించింది. bsnl కస్టమర్ల సంఖ్య కూడా డిసెంబర్లో దాదాపు తొమ్మిది కోట్లకు పెరిగింది. ఇది జూన్లో ఎనిమిది పాయింట్ నాలుగు కోట్లుగా ఉంది. ఈ రోజు bsnl భారతదేశంలో Telecom రంగం ప్రయాణానికి ఒక ముఖ్యమైన రోజు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరం మూడవ త్రైమాసికంలో పదిహేడు సంవత్సరాలలో మొదటిసారిగా bsnl త్రైమాసిక ప్రాతిపదికన లాభాలను నివేదించింది. bsnl చివరిసారిగా త్రైమాసిక లాభాన్ని నమోదు చేసింది రెండు వేల ఏడు సంవత్సరంలో. ఆర్థిక సంవత్సరం మూడవ త్రైమాసికంలో నికర లాభం దాదాపు రెండు వందల అరవై రెండు కోట్లుగా ఉంది. గత ఏడాది మూడో త్రైమాసికంతో పోలిస్తే మొబిలిటీ సేవల ఆదాయం పదిహేను శాతం, ఫైబర్ టు the home ఆదాయం పద్దెనిమిది శాతం, లీజుకు ఇచ్చిన లైన్ సేవల ఆదాయం పద్నాలుగు శాతం పెరిగాయి. సింధియా తెలిపిన వివరాల ప్రకారం bsnl తన ఆర్థిక ఖర్చులను, మొత్తం వ్యయాన్ని తగ్గించుకుంది. తద్వారా గత సంవత్సరంతో పోలిస్తే నష్టాలను ఒక వెయ్యి ఎనిమిది వందలు కోట్లకు పైగా తగ్గించింది. కస్టమర్ అనుభవాన్ని మెరుగుపరచాలనే లక్ష్యంతో B S N L national Wifi roaming, B I T V, అన్ని మొబైల్ కస్టమర్లకు ఉచిత వినోదం, అన్ని ఎఫ్టీటీహెచ్ కస్టమర్లకు ఐఎఫ్టీవీ మైనింగ్ కోసం మొదటి ప్రైవేట్ ఐదు జీ కనెక్టివిటీ వంటి ఆఫర్లను ప్రవేశపెట్టింది. దేశవ్యాప్తంగా ఉన్న తన వినియోగదారులందరికీ నాలుగు జీ సేవలను అందించే దిశగా bsnl అడుగులు వేస్తున్నందున ఈ త్రైమాసికంలో లాభదాయకతకు తిరిగి రావడం ఒక మలుపు అని కేంద్ర మంత్రి అన్నారు. ఒక వంద కొమ్మ సున్నా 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 టవర్లలో దాదాపు డెబ్బై ఐదు వేలు టవర్లు ఏర్పాటు అయ్యాయి. దాదాపు అరవై వేలు పనిచేస్తున్నాయి. ఈ సంవత్సరం జూన్ నాటికి అన్ని ఒక వంద కొమ్మ సున్నా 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 టవర్లు పనిచేస్తాయని మేము ఆశిస్తున్నాము అని కేంద్ర మంత్రి తెలిపారు.